Guys, welcome to TN SPHERE channel. ఈరోజు మనం తెలుగు డిగ్రీ సెకండ్ సెమిస్టర్లోని మా ఊరు పోయింది అనే పాఠం గురించి తెలుసుకుందాం. దీన్ని దేవులపల్లి వెంకట కృష్ణశాస్త్రి గారు రచించడం జరిగింది. ఈ పాఠం డిగ్రీ చదువుతున్న ప్రతి ఒక్క విద్యార్థికి ఉపయోగపడుతుంది. ఇక్కడ మా ఊరు పోయింది అంటే ఎవరు ఊరు పోయింది, అసలు ఎందుకు ఊరు పోయింది అన్నారో దాని గురించి కూడా తెలుసుకుందాం. పాఠంలోకి వెళ్ళే ముందు మొదటిగా రచయిత పరిచయాన్ని తెలుసుకుందాం. రచయిత పేరు దేవులపల్లి వెంకట కృష్ణశాస్త్రి. జన్మస్థలం వీరు తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం చంద్రపాలెం గ్రామంలో జన్మించడం జరిగింది. జననం నవంబర్ 1, 1897లో వీరు జన్మించడం జరిగింది. తల్లిదండ్రులు సీతమ్మ, తమన్నా శాస్త్రి. తర్వాత ఇక్కడ చూసుకుంటే దేని నుండి గ్రహింపబడింది? పుష్పలవికలు అనే వ్యాసం నుంచి ప్రస్తుత పాఠం మా ఊరు పోయింది దాన్ని తీసుకున్నారు. పద్యకృతులు కృష్ణపక్షం, ప్రవాసం, ఊర్వశి ఇవన్నీ కూడా పద్యకృతులు. ఈయనను ఆంధ్ర షెల్లి అని పిలిచేవారు. రచనలు చూస్తే పుష్పలవికలు, బహుకాల దర్శనం, అప్పుడే పుట్టి ఉంటే ఇవన్నీ కూడా రచనలు. పుష్పలవికలు, బహుకాల దర్శనం, అప్పుడే పుట్టి ఉంటే. అవార్డులు వీరికి పద్మభూషణ్, కళాప్రపూర్ణ అవార్డు కూడా వచ్చాయి. తర్వాత ఇక్కడ పాఠ్యభాగ సందర్భాన్ని చూసుకుంటే ఇక్కడ పల్లె ప్రజలు పట్టణాలకు వలస వెళ్ళడం అధికమవుతుంది. ఈ కారణంగా పట్టణ ప్రభావం వల్ల పల్లె ప్రజలు జీవన ప్రభావం ఏంటి, ఎలా పల్లెలు మార్పు చెందాయని చెప్పేసి మారిపోయిన తన ఊరును చూసి కృష్ణశాస్త్రి బాధపడ్డాడు. ఇక్కడ పాఠ్యభాగ సారాంశం చూసుకుంటే ఫస్ట్ కృష్ణశాస్త్రి గురించి తెలుసుకుందాం. వీరు పుట్టింది పల్లెటూరు, కానీ పల్లెటూరుని విడిచి పట్టణవాసానికి అలవాటు పడ్డాడు. అతను చెప్తున్నాడు, నేను పట్టణాన్ని విడిచి ఊరికి వెళ్ళాలనిపిస్తుంది ఇప్పుడు అని చెప్పేసి, నేను పల్లెటూరిని విడిచి పట్టణానికి అలవాటు పడ్డాను. ఎప్పుడో చనిపోయిన అమ్మ గుర్తుకు వస్తుంది, చుట్టూ 10 మంది ఉండాలి, నేను ఒంటరిగా ఉండలేను అని చెప్పేసి అంటున్నాడు. ఇక్కడ పట్టణ స్నేహితులతో సందడి బాగుంటుంది, కానీ అందరూ చనిపోయారు. స్నేహితులు ఉన్నప్పుడు బాగుంటుండే, కానీ ఆ స్నేహితులు ఇప్పుడు ఎవరు లేరు, అందరూ చనిపోయారని. ఇక్కడ అమ్మ స్నేహితులు పోయినా నాకు ఒంటరిగా అనిపించలేదు, కానీ ఇప్పుడు వయసు ముదిరిన తర్వాత ఒంటరిగా అనిపిస్తుంది. అప్పుడే అమ్మ అన్నాను నేను అని చెప్తున్నాడు. ఇక్కడ పట్టణ పరిస్థితి, పట్టణ ప్రజల గురించి రచనలు చేయడం లేదని ఒక మిత్రుడు ప్రశ్నించాడు. అప్పుడు అతని దగ్గర ఎటువంటి సమాధానం లేదు. ఎందుకు? పట్టణాల్లో గొడవలు ఎక్కువ, జనాభా ఎక్కువ, చెట్ల మధ్య మనుషుల మధ్య ఉండే చుట్టరికం పట్టణంలో ఎప్పుడు కనిపించదు. అప్పుడే నాకు మా ఊరు గుర్తుకొచ్చిందని చెప్పేసి ఆ ఊరు పేరు చంద్రపాలెం. ఇక్కడ చంద్రపాలెం పల్లెటూరు, వీరి పల్లెటూరు. ఈ చంద్రపాలెం గురించి తను అనుకుంటున్నాడు. అంటే మా ఊరికి ఉత్తరాన ఒకటి, దక్షిణాన ఒకటి అని అట్లా రెండు చెరువులు ఉన్నాయని చెప్పేసి, చెరువు గట్టున మా ఇల్లు ఉండేది, మా ఇంటి వెనుక వెలమదొరల దివాణం ఉండేది అని చెప్పేసి, ఆ దివాణానికి ఎదురుగా రావి చెట్టు, దాని పక్కన రామాలయం, దాని కింద ఒక అరుగు ఉన్నది అని చెప్పేసి తన ఊరిని చిన్నప్పుడు చూసిన ఊరిని వర్ణించుకుంటున్నాడు. ఇక్కడ రావి చెట్టు, అరుగు. రాత్రి 9 గంటల తర్వాత రామశాస్త్రి అరుగు దగ్గర పురాణం చెప్పేవాడు అని చెప్పేసి, అతనికి భారతం మొత్తం కూడా కంఠస్థం, మా ఊళ్ళో అందరికీ భారత కథలు తెలుసు, పద్యాలు కూడా వచ్చు అని చెప్పేసి చెప్తున్నాడు. తర్వాత ప్రజల ప్రేమలు, కుల మతం భేదం లేకుండా అందరూ మామ, అన్న, పిన్ని అని ఒక వరుసతో పిలుస్తారని చెప్పేసి. పద్మశాలి మాదన్న, ఇక్కడ ఇతను వేకువ అని అంటే తొందరగా లేచి రత్నం వడికేవాడు. అతని భార్య పడుగు పేకులను ఏర్పాటు చేసేది. కావయ్య మాస్టర్, ఇతనికి బడి ఉండేది. ఈ కావయ్య మాస్టర్కి భయపడేవాళ్ళు, భక్తి కూడా ఉండేది అతని మీద. తర్వాత ఇక్కడ బడి పక్కన అంగడి జరిగేది. ఆ అంగడి శ్రీరాముల అంగడి అనేవారు. జియన్న అని ఒక గొప్ప భక్తుడు అన్నమాట ఇతను. కూచిమాచి తిమ్మకవి మా ఊరి వాడే అని చెప్పేసి, దూరాన ఒక శివాలయం ఉండేది, మధ్యవాలయం కూడా కనిపిస్తాయి అన్నమాట. తర్వాత ఇక్కడ పల్లె ప్రకృతి, చెరువు గట్టు మీద ఆవులు, పశువులు, కాపర్లు పాటలు పాడుతూ వారి పాటలు చాలా అద్భుతంగా అనిపిస్తాయి. వడ్రంగి పిట్ట శబ్దం, ఎడ్ల గంటల సవ్వడి, పశుపక్షులు ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా సవ్వడి, పక్షుల శబ్దం, పశువుల శబ్దం ఇవన్నీ కూడా వినిపించాయి. తర్వాత ఇక్కడ కృష్ణశాస్త్రి ఆవేదన, ఆ స్మృతులతో మా ఊరికి బయలుదేరాను అంటే అవన్నీ గుర్తుకొచ్చి అతను తన ఊరికి బయలుదేరుతాడు. అందరూ పంచదార ఫ్యాక్టరీ వైపు వెళ్తున్నారంట. అంటే అతను వింటాడన్నమాట, మీ ఊరు వాళ్ళందరూ పంచదార ఫ్యాక్టరీ అయింది అక్కడ వెళ్తున్నారని చెప్పేసి వింటాడు. ఈ మాటలు విని ఊరికి వెళ్ళాడు. ఊరికి వెళ్ళగానే అక్కడ చూసి బస్ దిగగానే ఇటు వెళ్ళండి మీ ఊరు ఇటు అంటే, అతనికి చిన్నప్పుడు చూసిన ఊరు ఈ ఊరికి చాలా భేదం అనిపిస్తుంది. అంటే అక్కడ చంద్రపాలెం లేదు, అంటే ఊరు పోయింది, చంద్రపాలెం లా ఇప్పుడు పట్టణం లాగా అయిపోయింది, చంద్రపాలెం కాదు మా ఊరు పోయింది అని చెప్పేసి కవి ఆవేదన చెందుతూ ఉన్నాడు. ఇలా చాలామంది ఊళ్ళు పోయాయి, ఎందుకంటే జీవన విధానం కోసం ఆర్థికంగా అలా అందరి ఊళ్ళు పోయాయని చెప్పేసి, మా ఊరు కూడా పోయిందని చెప్పేసి కృష్ణశాస్త్రి చాలా ఆవేదన చెందాడు. Thanks for watching. Please do like, share and subscribe TN SPHERE channel.